ప్రస్తుతం తెలంగాణలో ముఖ్యంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల పరిధిలో యూరియా మొత్తం పెద్ద మొత్తంలో కొరత లేనప్పటికి కూడా చాలామంది భూస్వాములు ముందుగానే యూరియా కానీ ఫాస్ఫేట్ తదితర ఎరువులు ముందుగానే కొనుగోలు చేసి నిల్వ చేసుకున్నారు. కానీ ఎక్కువ మొత్తంలోనే చిన్న సన్నకారు రైతులు మాత్రం నేడు నాట్లు వేసిన వెంటనే ప్రభుత్వ సహకార సంఘాలు మరియు పలు షాపులలో యూరియా ఎరువు కోసం ఎదురు చూడడం జరుగుతూ ఉంది. అయితే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఒక యాప్లో యూరియా బుక్ చేసుకోవాలని, అన్నదాతలు తమ మొబైల్లో యాప్ ద్వారా మాత్రమే యూరియా బుక్ చేసుకోవాలని సూచించడం జరిగింది. కానీ తెలంగాణలో చాలా జిల్లాల్లో కానీ ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో కానీ ఎక్కువగా నిరక్షరాస్యులు మాత్రమే ఎక్కువ మొత్తంలో ఉన్నారు. ఈ అన్నదాతలు దగ్గర స్మార్ట్ ఫోన్ లేకపోవడం, మరియు స్మార్ట్ ఫోన్లో యాప్ ద్వారా యూరియా బుకింగ్ సౌకర్యం కూడా అన్నదాతలకు తెలవకపోవడం వల్ల ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అన్నదాతలు ఎక్కువ చదువుకొని వారు ఎక్కువ శాతం ఉన్నారు. అదేవిధంగా తక్కువ మొత్తంలో ఉన్నా కూడా చిన్న ఫోన్లో ఎక్కువ వినియోగం జరుగుతుంది. ఈ యాప్ల ద్వారా యూరియా బుక్ చేసుకోవడం అన్నది అన్నదాతలకు ఇబ్బందికర పరిణామం. గతంలో లాగే ఎరువులు పట్టా పాస్బుక్ జిరాక్స్ల ద్వారా కానీ ఇవ్వడం వలన అన్నదాతలకు త్వరితగతిన యూరియా కానీ ఇతర ఫాస్ఫేట్ ఎరువులు కానీ దొరుకుతూ ఉన్నాయి. కానీ ప్రస్తుతం యాప్లో ద్వారా రిజిస్టర్ చేసుకుని యూరియా తీసుకునే సౌకర్యం అన్నదాతలకు కొద్దిగా ఇబ్బందిగానే ఉందని చెప్పాలి. కాబట్టి అన్నదాతలు ఈ యాప్ ద్వారా యూరియా తీసుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఎక్కువ నిరక్షరాస్యులు ఉన్న అన్నదాతలు ఉన్నారు కాబట్టి దీని మీద పునరాలోచన చేయాలని పలువురు అన్నదాతలు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా పలు ప్రభుత్వ కానీ ప్రైవేట్ వ్యాపారస్తులు కూడా సహకార సంఘాల ద్వారా ప్రతి ఎరువుల బస్తాలకు కానీ ఫాస్ఫేట్ బస్తాలకు కూడా పోటీగా మరో రూపంలో ద్రవ రూపంలో ఉన్న యూరియా కానీ లేదా ద్రవ రూపంలో.